అమాయకపు వ్యక్తులను కేసులలో ఇరికించేందుకు కొంతమంది పక్కా వ్యూహాలు రచిస్తుంటారు. ముందే అన్ని వనరులు సమకూర్చుకుంటారు. మెల్లగా తమ ట్రాప్లోకి వచ్చేలా చేసి పక్కా ప్రణాళికతో తమ పని కానిచ్చేస్తారు. అలాంటి ఓ ఘటనే ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. హిందూ సమాజం అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే అయ్యప్ప స్వామిని కూడా వదలకుండా ఈ వివాదంలోకి లాగడం చూస్తే భక్తుల మనోభావాల సంగతి అటుంచితే ఇక నుండి మాలధారులను నమ్మలేని పరిస్థితి నెలకొంది. మాల ధరించడమే కాదు, ఆ దీక్షలో కొన్ని నియమాలు కూడా ఉంటాయి. మరి ఆ విషయం తెలియక అలాంటి తప్పులు చేస్తారా? లేదంటే తాము కొన్నిసార్లు శబరిమలకు వెళ్లి రావడంతో ఆ నియమాలు తమకు వర్తించవు అనుకుంటారా? ఈ సమాజం త్వరలోనే తెలుస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ఎల్బీనగర్ కామినేని ఆసుపత్రి ముందున్న బాలాజీ మెస్ విషయంలో ఇద్దరు యాజమాన్యాల మధ్య కొంతకాలంగా వివాదం నడుస్తుంది. ఆ వివాదంలో కీలక వ్యక్తి సురేష్. ఓ రోజు అనుకోకుండా జరిగిన ఘటనలో ఇద్దరు యాజమాన్యాలు హోటల్ వద్ద ఘర్షణకు దిగాయి. ఆ ఘర్షణ జరుగుతుండగా సురేష్ తన స్నేహితుడైన కుంభం శ్రీనివాస్ రెడ్డికి ఫోన్ చేసి అర్జెంటుగా హోటల్ వద్దకు రమ్మని, లేదంటే ప్రత్యర్థులు తనపై దాడి చేస్తారని చెప్పాడు. దీంతో హుటాహుటిన ఆ హోటల్ వద్దకు వెళ్లిన కుంభం శ్రీనివాస్ రెడ్డి ఇరువురికి నచ్చచెప్పి ఏదైనా సమస్య ఉంటే ఉదయమే పరిష్కరించుకోండి, రాత్రి సమయాల్లో ఎందుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ తర్వాత కొద్ది సమయానికే ప్రత్యర్థులు సురేష్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అదే ఫిర్యాదులో పెద్ద మనిషిగా వెళ్లి వారిని సముదాయించిన కుంభం శ్రీనివాస్ రెడ్డి అనే పేరు కూడా అందులో పేర్కొన్నారు. కాలం గడుస్తుంది, రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. కానీ ఆ కేసు కొలిక్కి రావడం లేదు. చివరికి దాన్ని పరిష్కరించి ఆ కేసు నుండి తనను విముక్తిని చేయాలని సురేష్ అనే వ్యక్తిని కుంభం శ్రీనివాస్ రెడ్డి ఎన్నోసార్లు ప్రాధేయపడడం జరిగింది. సమస్య ఉన్నది ఆ ఇద్దరు యాజమాన్యాల మధ్యనే. అలాంటిది ఏమాత్రం సంబంధం లేకుండా ఏళ్ల తరబడి కేసు చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్న శ్రీనివాస్ రెడ్డి అదే విషయాన్ని అడగడానికి అక్కడికి వెళ్ళాడు. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. శ్రీనివాస్ రెడ్డి అక్కడికి వెళ్ళకముందే అక్కడ ముప్పై మంది ఉన్నారు. వారు అక్కడ ఎందుకు ఉన్నారు? ఇది మొదటి ప్రశ్న. సరే, వాళ్ళు ఆ హోటల్లో పనిచేసేవారు. అంటే ఆ హోటల్ గత కొంతకాలంగా మూతపడి ఉంది. మరి మూతబడ్డ హోటల్ వద్ద అంతమంది ఎందుకు ఉన్నారు? సరే, ఉన్నారు అనుకుందాం. మరి అక్కడ ఫోటోలు, వీడియోలు తీసేందుకు వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ ఎందుకు ఉన్నట్టు? శ్రీనివాస్ రెడ్డి దాడి చేస్తాడు అనుకుంటే ముందే పోలీస్ స్టేషన్ను ఆశ్రయించేవారు. కానీ ఆ పని చేయలేదు. ఎందుకు? శ్రీనివాస్ రెడ్డి ఏదో మాట్లాడుతుండగా అతన్ని రెచ్చగొట్టింది సురేష్ కాదా? ఆ వీడియోలో కనిపిస్తుంది కదా. మరి అలాంటప్పుడు శ్రీనివాస్ రెడ్డి దాడి చేశాడు అనడం ఎంతవరకు సమంజసం? ఈ వీడియోలో ప్రతి ఒక్కరూ ఒక విషయం గమనించవచ్చు.
శ్రీనివాస్ రెడ్డి మాట్లాడేటప్పుడు చేతులలో ఎలాంటి వస్తువు లేదు. దాంతోపాటు చేతులు జేబులో పెట్టుకుని మాట్లాడుతున్నారు. మరి అలాంటి వ్యక్తి వద్ద త్రిశూలం ఎక్కడి నుండి వచ్చింది? అయ్యో శ్రీనివాస్ రెడ్డి నీపై దాడికి పాల్పడుతున్నారు అంటూ శివుడు తెచ్చి ఇచ్చాడా? అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి అంటుంటారు. ఆయనపై ముప్పై మంది ఏకకాలంలో మూకుమ్మడి దాడికి పాల్పడితే శ్రీనివాస్ రెడ్డి దాడికి పాల్పడ్డాడు అని వార్తా కథనాలు ఎలా ప్రసారం చేస్తారు? అక్కడ ఇద్దరి మధ్య ఘర్షణ జరిగితే ముప్పై మంది మీద పడినట్టు వీడియోలు స్పష్టంగా ఉన్నా గిరిజన మహిళపై దాడికి పాల్పడ్డాడు అంటూ వార్తా కథనాలు. గిరిజన మహిళ ఎక్కడ ఉంది అక్కడ? మాజీ రౌడీ షీటర్ అంటూ వార్తలు ప్రసారం చేశారు.
మాజీ రౌడీ షీటర్ అయిన కుంభం శ్రీనివాస్ రెడ్డిని పోలీస్ డిపార్ట్మెంట్ వారు తక్షణమే అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను.
ఎక్కడ ఉంది రౌడీ షీట్?
మాజీ రౌడీ షీటర్ అయిన మాజీ రౌడీ షీటర్ అయిన మాజీ రౌడీ షీటర్ అయిన మాజీ రౌడీ షీటర్ అయిన కుంభం శ్రీనివాస్ రెడ్డిని
ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? ఉంటే బహిర్గతం చేయాలి. అలా తప్పుడు ప్రసారాలు ఎలా చేస్తారు?
మాజీ రౌడీ షీటర్ అయిన మాజీ రౌడీ షీటర్ అయిన మాజీ రౌడీ షీటర్ అయిన కుంభం శ్రీనివాస్ రెడ్డిని.
డబ్బుతో ఏదైనా చేయవచ్చు, అన్ని వ్యవస్థలను మేనేజ్ చేయవచ్చు అనుకునే సురేష్ లాంటి వ్యక్తులు సమాజానికి ఎప్పటికీ కీడే. అసలు ఎక్కడికి పోతుంది ఈ సమాజం? మాలలు వేసుకుని కబ్జాలకు పాల్పడడం సరైన చర్యనా? ఇదంతా వ్యూహం ప్రకారం జరిగింది అని అనిపించడం లేదా? వాళ్లే దాడికి పాల్పడుతూ వాళ్లే వీడియోలు తీసి కేసులో ఇరికించడం ఇదే వారి పని. సురేష్ లాంటి వ్యక్తుల వల్ల ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం కావాలి అని సామాన్యులు సైతం ప్రశ్నిస్తున్నారు. ఆయన హోటల్ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ పోలీసులను తప్పుదోవ పట్టించడానికి అనవసర వివాదం సృష్టించి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిని కేసులో ఇరికించి తన పనిని చాకచక్యంగా పూర్తి చేసుకోవచ్చని అతని వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగానే కెమెరాలు, వీడియోగ్రాఫర్ల ఏర్పాటు అని అంటున్నారు. అసలు ఈ ఘటన పూర్వాపరాలు చూసి సురేష్ చూపిన తెలివితేటలను చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. గతంలో ఇద్దరు కలిసి పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించారు. అంత బాగా కలిసి తిరిగిన వ్యక్తిపై కేసులు పెట్టి వేధించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా తప్పుడు కథనాలు ప్రసారం చేసిన కొన్ని ప్రసార మాధ్యమాలు ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకుని వార్తలు ప్రసారం చేయాలని, ఆ అసత్య వార్తా కథనాన్ని సామాజిక మాధ్యమాల నుండి తొలగించాలని కోరుతున్నారు. లేదంటే న్యాయపరంగా ముందుకు వెళ్తామని, భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని కుంభం శ్రీనివాస్ రెడ్డి హెచ్చరిస్తున్నారు.